ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, స్టూడెంట్స్ చాలామంది మెయిల్స్లోను కామెంట్స్లో, గురువుగారు మాకు ఏ పని చేయాలన్నా ఏ పని చేద్దామన్నా చేయలేకపోతున్నాం. అంటే మాకు ఆ సమయానికి ఈరోజు అనుకుంటున్నాము, ఆ సమయం వచ్చేసరికి ఆ పని పూర్తి చేయకుండా వేరే పనులకు వెళ్ళిపోవడం, వదిలేయటం, ఇలా మమ్మల్ని మాకు మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఏదైనా మార్గం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన నెంబర్ తెలుసుకుందాం. ఎటువంటి నియమ నిబంధనలు లేవు, అద్భుతంగా పనిచేస్తుంది. ప్రయత్నం చేసేవారికి ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఈ నెంబర్ని రోజుకు రెండుసార్లు మీ మనసులో తలుచుకోండి, మీ జీవితం మారిపోతుంది, అద్భుతం చూస్తారు. మీరు ఏ పని చేయాలనుకున్నా దానిని అనుకున్న టైంకి పూర్తి చేయగలుగుతారు. అలాగే మీలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనోబలం పెరుగుతుంది. సరైన సమయానికి మీరు నిర్ణయాలు తీసుకుంటారు, పని పూర్తి చేయగలుగుతారు. మీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా దానిలో విజయం లభిస్తుంది. మీకు డబ్బు రావాలి, డబ్బు రాబడి పెరగాలి, ఉద్యోగం కావాలి, మానసికంగా ధైర్యంగా మాట్లాడాలి, స్థిరమైన ఆలోచన కలిగి ఉండాలి అనుకునేవారు, అలా కావాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. మీరు ఏ పని చేసినా దానిలో విజయం లభిస్తుంది, డబ్బు రాబడి కూడా పెరుగుతుంది. ఎందుకంటే మన మనసు బాగుంటేనే కదా, ధైర్యంగా ఉంటేనే కదా ఏదైనా సాధ్యమవుతుంది. ఈ నెంబర్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. చిన్న వీడియో, లెంత్ వీడియో ఏం కాదు, పూర్తిగా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, లేదంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. నమ్మకం, విశ్వాసం చాలా ముఖ్యం. ఈ రెండు లేకపోతే పొరపాటు ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ప్రకృతి మనకు అన్నీ ఇస్తుంది, తీసుకునే గుణం కూడా మనలో ఉండాలి. మనలో అద్భుతమైన దివ్యమైన శక్తి మనలోనే ఉంటుంది. మనం దాన్ని నేచర్కి, ప్రకృతికి దగ్గర చేసినప్పుడు, దానితో కలిసి ఉన్నప్పుడు మాత్రమే ఫలితాన్ని పొందగలుగుతాం. దానికి వ్యతిరేక దూరంలో ఉంటే ఎలాంటి పరిస్థితి ఉంటుందో ఈరోజు మనందరం చూస్తున్నాం. అందరి మీద ప్రభావం ఉంటుంది. కాబట్టి మనం ప్రాకృతికమైన శక్తిని ఎప్పుడైతే చేస్తూ ఉంటామో దానిని ఖచ్చితంగా విశ్వసించి మాత్రమే చేయాలి. విశ్వాసం లేనప్పుడు దాని జోలికి వెళ్ళకూడదు. మీరు ఈ నెంబర్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా తలుచుకోవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. మీరు ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ నెంబర్ని ఇరవై ఎనిమిది సార్లు మనసు తలుచుకోండి. ఈ ఏంజిల్ నెంబర్ని రాత్రి పడుకునే ముందు అలాగే ఇరవై ఎనిమిది సార్లు తలుచుకోండి. ఈ నెంబర్ మీకు మానసికంగా ఆత్మస్థైర్యాన్ని, మనోబలాన్ని, ఆగిపోయిన పనుల్ని పూర్తి చేయగలిగే శక్ మీకు అంటే మానసిక శక్తిని కూడా ఇస్తుంది. అలాగే మీకు ధనరాబడి కూడా పెరుగుతుంది. నెంబర్ వచ్చేసి ఒకటి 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 నాలుగు ఒకట్లు. ఈ నెంబర్ని మీరు ఒకటి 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 ఇలా నాలుగు సార్లు తలుచుకోండి. అంటే నెంబర్ని వన్ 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 దీన్ని ఇరవై ఎనిమిది సార్లు ఉదయం స్నానం చేసిన తర్వాత మనసు మనసులో తలుచుకోండి. రాత్రి పడుకునే ముందు కూడా ఇరవై ఎనిమిది సార్లు తలుచుకోండి. మీరు అంతకుముందు చేస్తున్నారు, ఏంజిల్ నెంబర్స్ చేస్తున్నారు, దాంతోపాటు ఇది కూడా చేయవచ్చు. ఇది తలుచుకోవడం మాత్రమే. ఈ నెంబర్ని మీరు కంటిన్యూగా నలభై ఎనిమిది రోజులు చేయండి. కంటిన్యూగా నలభై ఎనిమిది రోజులు చేయండి. ఖచ్చితంగా మీకు ఆత్మస్థైర్యం, మనోబలం పెరుగుతుంది. డబ్బుకు సంబంధించి ఏదైతే ఆటంకాలు వస్తున్నాయో అవి కూడా తగ్గుతాయి. ఇంతకన్నా తేలికైన ఉపాయం అంటే ఇంకా ఏమీ ఉండదు. ఎందుకంటే మనం ఏది చేయాలన్నా అడ్డంకులు వస్తూనే ఉంటాయి. ఇదన్నా ప్రయత్నం చేయండి. ఏంజిల్ నెంబర్లో ఉన్న గొప్పతనం ఏంటంటే విశ్వాసం చాలా ముఖ్యం. ఇది ఎవరైతే నమ్మి చేస్తారో ఫలితం వచ్చి తీరుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. తేలికైంది, ఎందుకంటే చాలా తేలిగ్గా ఉన్న నమ్మడం కూడా కష్టంగా అనిపిస్తుంది జనాలకి. ఎందుకంటే ఏదైనా తేలిగ్గా ఉన్నది కదా అనుకుంటాం. పెద్ద పెద్దవి మనకు ఫలితాలు ఇస్తాయో తెలియదు, కానీ తేలికైన ఉపాయాలు ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చి తీరుతాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.